హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Flipkart నుండి bedsheet అయితే ఒకటి ఆర్డర్ చేశానండి. అది ఈరోజు వచ్చింది. చూసేద్దాం ఎలా ఉందో. ఎలాస్టిక్ bedsheet అయితే క్వీన్ సైజ్ అయితే ఆర్డర్ చేశానండి నేను. కలర్ అయితే పిక్చర్లో డార్క్గా అనిపించింది, ఇక్కడ మాత్రం కొంచెం లైట్గా వచ్చింది. రెండు పిల్లో కవర్లు క్వీన్ సైజ్ పెట్టాను. పిల్లో కవర్స్ రెండు వచ్చాయి, పెద్దగానే వచ్చాయి. అండ్ ఎలాస్టిక్ మోడల్ అయితే తీసుకున్నాను నేను. బెడ్షీటు బెడ్కి ఇలాగా తగిలించుకోవచ్చు, ఫిట్టింగ్ బాగుంటుందని ఆ మోడల్ తీసుకున్నానండి నేను. థిక్ కలర్లో అయితే ఉంది, కానీ ఇది వచ్చేసరికి లైట్ కలర్లో కనిపిస్తుంది. క్లాత్ వచ్చేసి ప్యూర్ కాటన్ అని చెప్పారు, కానీ ఇది కాటన్లో కొంచెం స్పన్ పాలిస్టర్ లాగా మిక్సింగ్లో అయితే ఉంది. ఫైనల్గా ఇలా అయితే వచ్చిందండి. ఎలాస్టిక్ మరీ గట్టిగా అయితే లేదు, బాగా లూజ్గా ఉంది. అలాగా టైట్గా పట్టేసి అలా అయితే లేదు, లూజ్గా అనిపించింది. క్లాత్ కూడా కొంచెం కాటన్ స్పన్ మిక్సింగ్లో అయితే ఉంది. ఇది వచ్చేసి నాకు ఫోర్ not seven పడిందండి. చూద్దాం అని ఒకటి ఆర్డర్ చేశాను. ఇది బాగుంటే నెక్స్ట్ ఇంకోటి ఆర్డర్ చేద్దామని అనుకున్నాను, కానీ అంతగా బాగాలేదు.